హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి ఎనిమిది గ్రాముల బంగారం అనేది మనము వన్ ఇయర్లో కొనుక్కోవాలంటే కనుక సేవింగ్ ప్లాన్ అనేది ఎలా చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది యాక్చువల్గా ఒక బ్రో అడిగాడు, ఎనిమిది గ్రాముల బంగారం వన్ ఇయర్లో కొనుక్కోవాలంటే సేవింగ్ ప్లాన్ చెప్పక్క అని. అది కూడా తను ఏంటంటే కనుక one fifty rupees and hundred రూపీస్లోనే savings అనేవి ఉండేలాగా చెప్పమని చెప్పాడు. ముందుగా నీకు thanks bro, ఎందుకంటే నా మీద నమ్మకంతో నువ్వు నన్ను అడిగినందుకు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ వచ్చేసి ఒక గ్రామ్ వచ్చేసి దగ్గర దగ్గర పన్నెండు వేల రూపాయలు ఉంది. ఒక్కొక్కసారి పన్నెండు వేల పైకి కూడా వెళ్తుంది. అయితే ఎనిమిది గ్రాములు కొనుక్కోవాలనుకుంటే కనుక మనకి తొంభై ఆరు వేల రూపాయలు అనేది మనకి అవసరమవుతుంది. అయితే దీనికోసం మనం వచ్చేసి ఒక పదిహేను రోజులు వచ్చేసి మూడు వందల రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక పదిహేను రోజులు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మనకి ఏంటంటే కనుక పదిహేను రోజులు మూడు వందలు వేసుకునే అమౌంట్ నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. రెండు వందల రూపాయలు పదిహేను రోజులు వేసుకుంది మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. మొత్తం కలిపి ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగా మనం సంవత్సరానికి కనుక మనం చూసుకున్నట్టయితే కనుక తొంభై తొమ్మిది వేల రూపాయలు అవుతుంది. గోల్డ్ అనేది చాలా కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఇంత అమౌంట్, మినిమం అమౌంట్ ఇంతే వేసినప్పుడు మాత్రమే మనం వన్ ఇయర్లో ఎయిట్ గ్రామ్స్ కొనుక్కోవాలని పెట్టుకున్న టార్గెట్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వగలుగుతాం. లేదు మనము ఇంత సేవింగ్స్ చేయలేము అనుకున్నప్పుడైతే నెక్స్ట్ ఇంకో ప్లాన్ అయితే చూద్దాం. దానికోసం అయితే కొద్దిగా టైం అయితే ఎక్కువ పడుతుంది. అలాగా టైం పట్టినా సరే మనం ఏదైతే పొదుపు చేసుకోగలుగుతామో ఆ అమౌంటే ఇందులోని పొదుపు చేసుకోవచ్చు. మనకు వచ్చేసి మనం నూట యాభై రూపాయలు పదిహేను రోజులు నెలలో వేసుకోవాలి. ఇంకొక రెండు వందల రూపాయలు వచ్చేసి పదిహేను రోజులు వేసుకోవాలి. నూట యాభై రూపాయలు వేసుకుంది పదిహేను రోజులు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. అట్లాగే రెండు వందల రూపాయలు వేసుకుంది మూడు వేల రూపాయలు అవుతుంది. మొత్తం కలిపితే ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగా మనము ఆ అమౌంట్ ప్రతి నెల ఇలా సేవింగ్ చేసుకొని చూసుకున్నట్టయితే కనుక మనకి సంవత్సరానికి అరవై మూడు వేల రూపాయలు అయితే అవుతుంది. అయితే మనకి ఎయిట్ గ్రామ్స్ ఆ అమౌంట్తో రాదు. మనం అలాంటప్పుడు మనము ఇంకా నైన్టీన్ మంత్స్ వరకు సేవింగ్స్ ఇలాగ చేసుకుంటే కనుక మనకి కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో తొంభై తొమ్మిది తొంభై ఆరు వేల రూపాయలు, అప్పుడు మనం ఇలా సేవింగ్ చేసుకుంటే తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఓకే, ఇదంతా బాగానే ఉంది. మనము ఈ రెండు సంవత్సరాలు ఇలాగే సేవింగ్ చేసుకుంటూ ఉంటా ఉంటే మనకేమవుతుంది, ఆ అమౌంట్ ఏదైతే ఉందో మనకి గోల్డ్ రేట్ ఏదైతే ఉందో అది రేట్ అనేది పెరిగిపోతుంది. ఆ రేటు పెరిగిపోయినప్పుడు మనం ఈ సేవింగ్ చేసుకున్న అమౌంట్ సరిపోతుందా, మనం ఎయిట్ గ్రామ్స్ కొనుక్కోవాలనుకుంటున్నాం కదా దానికి అంటే ఖచ్చితంగా సరిపోదని చెప్పుకోవాలి. ఎందుకంటే రేట్ అన్నది రెండు మూడు నెలలకే పెరిగిపోతుంది, ఒక్కోసారి ఒక నెలకు కూడా పెరిగిపోతుంది. అందుకనే మనం ఏం చేయొచ్చు అంటే కనుక చిట్టి అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఒక లక్ష రూపాయల చిట్టి ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. అలాగా ప్లాన్ చేసుకుంటే మనం ఏంటంటే కనుక మనము నెలకి వచ్చేసి ఐదు వేల రూపాయల వరకు మనము సేవింగ్స్ చేసుకుంటే, ఇట్లా చేసుకుంటే మనకి ఆ అమౌంట్ అనేది అది రీచ్ అవ్వగలుగుతాం కదా. అప్పుడు మనం లక్ష రూపాయల చిట్టి ఇరవై నెలలు కనుక మనం వేసుకున్నట్టయితే కనుక మనకి ఏంటంటే కట్టుబడి అనేది నాలుగు వేల నుంచి ఐదు వేల లోపే రావచ్చు ఇరవై నెలలదైతే. ఎందుకంటే పాట పోను మనకు కట్టుబడి అనేది ఉంటుంది కాబట్టి. అయితే మనకి ఎప్పుడైతే కొద్దిగా మనకి పాట తక్కువ పోతుందో అలాంటప్పుడు మనము ఆ చిట్టి అనేది పాడేసుకొని ఆ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి మనం గోల్డ్లోని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే ఏదైతే గోల్డ్ ఆర్నమెంట్ కొనాలి అనుకుంటున్నామో ఆ అమౌంట్తో ఆ ఆర్నమెంట్ అనేది కొనుక్కోవచ్చు. లేదంటే ఇంకో పని కూడా చేయొచ్చు. ఏంటంటే కనుక మనం కొనాలనుకుంటుంది ఆర్నమెంటే అయితే కనుక ఎయిట్ గ్రామ్స్లోని, అప్పుడు ఏదైనా గోల్డ్ స్కీమ్లో ఏదైనా మంచి షాప్, పెద్ద షాప్ చూసి గోల్డ్ స్కీమ్ కట్టుకున్నట్టయితే కనుక మనకి పది నెలలు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది గోల్డ్ స్కీమ్ అనేది కట్టుకోవడానికి ఏ షాప్లో అయినా. తర్వాత కావాలంటే కనుక కొన్ని కొన్ని షాప్స్ ఎక్స్టెండ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అలాంటప్పుడు మనము ట్వంటీ మంత్స్ కనుక ఈ గోల్డ్ స్కీమ్ కట్టుకున్నట్టయితే కనుక అది కూడా ఇప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతుంది కాబట్టి గోల్డ్ వెయిట్ అక్యుములేటెడ్ స్కీమ్ మనం కట్టుకున్నట్టయితే కనుక మనకి ప్రతి నెల మనం కట్టే అమౌంట్కి మన దాంట్లోని గోల్డ్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. మనకి గోల్డ్ రేటు పెరిగినా కూడా మనకి ప్రాబ్లం అయితే ఉండదు. మనం చేసే సేవింగ్స్ ఐదు వేల రూపాయలు, నెలకి ఐదు వేల రూపాయలు మనము దానిలోనే కట్టుకోవచ్చు. ప్లస్ మనకి గోల్డ్ కూడా మనకి యాడ్ అవుతూ ఉంటుంది, మనకి వేస్టేజ్ అది కూడా కొద్ది వరకు తగ్గుతుంది. ఇలాగా ఈ రెండు ప్లాన్లో ఏ ప్లాన్ అయితే మనకి వీలుగా ఉంటుందో ఆ ప్లాన్ ఫాలో అవుతే మనం ఏదైతే ఎయిట్ గ్రామ్స్ కొనుక్కోవాలని టార్గెట్ పెట్టుకున్నామో అది రీచ్ అవ్వచ్చు. ఇదండి ఎయిట్ గ్రామ్స్ గోల్డ్ వన్ ఇయర్లో కానీ టూ ఇయర్స్లో కానీ కొనుక్కోవాలంటే సేవింగ్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.